Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను బొద్దింకలు ఉన్నాయా మీ ఇంట్లో? మా ఇంట్లో కూడా ఉన్నాయండి బొద్దింకలు. బొద్దింకలు ఎలా పోగొట్టుకోవాలి, ఈ రెండిట్లో ఏది వాడితే మనకి యూజ్ఫుల్గా ఉంటుంది అనేది మీకోసం చెప్తున్నానండి. నేనైతే వాడాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసి హిట్, నేను నాలుగైదు బాటిల్స్ వాడానండి. ఇది ఇప్పుడు ఇది ఐదో బాటిల్, నాలుగు అయిపోయినాయి ఆల్రెడీ. ఇది వచ్చేసి కాస్ట్ రెండు వందల పది రూపాయలు పడుతుందండి. నేను ఐదు బాటిల్స్ అయితే వాడాను. ఐదు బాటిల్స్ వాడినాక నాకు పెద్ద యూజ్ఫుల్ అనిపించలేదండి, యూజ్ అవ్వలేదు. బొద్దింకలు మళ్ళీ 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 వస్తూనే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను హిట్ జెల్ తెప్పించుకున్నానండి. హిట్ జెల్ ఇది బాగా పనిచేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, స్మెల్ ఉండదు, మనకి ఇబ్బంది ఉండదండి, చాలా బాగుంటుంది. దీన్ని ఒకే ఒక్కరోజు వాడానండి నేను. ఒక్కరోజే వాడింది, బొద్దింకలన్నీ పోయినాయి, ఇప్పుడు లేవు మా ఇంట్లో. అందుకనే మీకు చెప్తున్నాను నేను. ఇది దానికన్నా ఇదే బెటరు, ఇది తెచ్చుకొని వాడుకోండి మీరు. ఇది వచ్చేసి మనకి చాలా ఉపయోగం అండి దీనివల్ల. ఇది చూసారా, దీన్ని ఓపెన్ చేసేసి ఇది స్ప్రే ఒక్కసారి స్ప్రే చేసుకున్నామంటే దీని స్మెల్ కూడా మనం భరించలేమండి. చూసారా, అట్లా స్ప్రే చేయగానే ఇల్లంతా కిచెన్ అంతా స్మెల్ వచ్చేస్తుందండి. కిచెన్లో స్మెల్ రెండు రోజుల వరకైనా ఉంటుంది, మినిమం వన్ డే అయినా ఉంటుంది. ఆ స్మెల్ పీల్చుకుని పీల్చుకుని మనకి తలనొప్పి కూడా వస్తుందండి. నాకైతే తలనొప్పి వచ్చింది. ఇది ఏం లేదండి, ఇట్లా బాటిల్ మూత ఓపెన్ చేసేసుకొని వెనక అది ఉంది, పుష్ చేసేది ఉంది కదా, దానికి ఆ క్యాప్ పెట్టేసుకోండి. క్యాప్ పెట్టేసుకొని మీరు ప్రెస్ చేస్తూ ఉంటే ఒక్కొక్క డ్రాప్ బయటకు వచ్చింది. చూసారా, డ్రాప్ వచ్చేసింది బయటికి. ఇది ఏం లేదండి, మీ కిచెన్లో రాత్రిపూట పనంతా అవుతుంది కదా మనకి, పనంతా అయిపోయిన తర్వాత నాలుగు మూలలు ఉంటాయి కదా కిచెన్కి, ఒక్కొక్క మూల ఒక్కొక్క డ్రాప్ వేయండి. ఇట్లా చూసారు కదా, ఇట్లా డ్రాప్, వన్ డ్రాప్, చిన్న డ్రాప్, అట్లా అట్లా నాలుగు మూలలకి నాలుగు డ్రాప్లు వేసేసుకొని లైట్ ఆపేసేయండి. శుభ్రంగా మీకు తెల్లారేపాటికి బొద్దింకలన్నీ చచ్చిపడి ఉంటాయండి. దీనివల్ల మంచి రిజల్ట్స్ వచ్చింది. ఇక మళ్ళీ మీకు ఇంట్లో బొద్దింకలు అనేవి కూడా రావు.
చాలా బాగా పనిచేసిందండి నాకైతే. మీరు అలా డ్రాప్స్ పెట్టేసుకున్నారు కదా, డ్రాప్స్ పెట్టేసుకొని మీకు రెండు మూడు రోజులు ఉంచుకు ఉంచుకున్న తర్వాత బొద్దింకలు లేవు అయిపోయినాయి అంటే మీరు పేపర్ తోటి శుభ్రంగా ఆ డ్రాప్స్ని క్లీన్ చేసుకొని డస్ట్బిన్లో పడేసుకోవాలి. ఇంకా మనకు అంత ఇబ్బంది ఉండదన్నమాట దాంతో క్లీన్ చేసుకోవడానికి కూడా. ఇది వచ్చేసి నేను నాలుగైదు బాటిల్స్ వాడాను కాబట్టి రెండు వందల పది రూపాయలండి. ఐదు బాటిల్స్ వాడాను, ఐదు ఇంటూ రెండు వందల పది, పది వందల యాభై రూపాయలు అయినాయండి నాకు కాస్ట్ వచ్చేసి పది వందల యాభై రూపాయలు పడింది. ఇది ఒకటే వాడాను. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్. పది వందల యాభై బెటరా, త్రీ హండ్రెడ్ బెటరా? అందుకని చెప్పేసి మీరు కూడా ఈ రెండిట్లో మాత్రం మీకు ఆప్షన్ కావాలంటే అది జెల్ కొనుక్కోండి, ఇది కొనుక్కోవద్దు.
పది వందల యాభై అయిందండి. ఇది ఒకటి మూడు వందల ముప్పై.
ఇది చాలా యూజ్ఫుల్గా ఉండిద్ది మనకి, బొద్దింకలకి చాలా బాగా పనిచేస్తుంది. అది ఫ్రెండ్స్ నా వీడియో ఇవాళ. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.